Hello all, welcome back to our channel. ముందుగా అందరికీ విఘ్నేశ్వరుడి నవరాత్రులు శుభాకాంక్షలు అండ్ బిలేటెడ్గా హ్యాపీ వినాయక చవితి. ఈ వీడియో మేము మా వినాయక చవితి ఎలా జరుపుకున్నామని. యాక్చువల్లీ ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, కాకపోతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వాయిస్ సరిగా లేదు, ఫుల్ కోల్ చేసింది. ఇప్పుడు కూడా అలాగే ఉంది, కాకపోతే బాగా లేట్ అయిపోతుందని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. నేనైతే ముందు రోజు ఈవినింగే తలస్నానం చేసి నైవేద్యాలకు కావాల్సిన బ్యాటర్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. మోస్ట్లీ ముందు రోజు నైటే డెకరేషన్ కూడా చేసేసుకుంటాం, ఎందుకంటే పిల్లలతో అవ్వదు, మార్నింగే ఒకేసారి అన్ని పనులు అంటే కష్టం. ఈసారి అయితే వినాయక చవితి రోజు నా బర్త్డే కూడా వచ్చింది. అన్ని హడావిడిగా ఉంటాయని ముందుగా అయితే ప్లాన్ చేసుకున్నాను. తొందరగా పనులు అయిపోతాయి అనుకున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ వినాయక చవితి రోజు లేచి ముగ్గు పెట్టుకున్నాను. అలాగే గడపకి పసుపు కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. అలా పెట్టుకున్నాను, కానీ మాదైతే కార్నర్ ఫ్లాట్, ఫుల్ వర్షం వస్తుంది. ఆ వర్షం జల్లులకి ముగ్గు కూడా పోయింది కొంచెం సేపటి తర్వాత. నేను నిద్ర లేచిన వన్ అవర్ కి చిట్టి తల్లి కూడా నిద్ర లేచేసింది.
బాగుందా? బాగుందా? గణేశ అన్నం పెట్టు. ఓ
Love you. ఈ బుజ్జి మేడంకి కూడా గణేశుడు చాలా నచ్చేశాడు. యాక్చువల్లీ నా ఫేవరెట్ గాడ్ అయితే విఘ్నేశ్వరుడే. నాకు వినాయక చవితి అనగానే ఫస్ట్ అయితే ఒక టూ ఇయర్స్ నుంచి ఒకటే గుర్తొస్తుంది. నేను ఫస్ట్ నాకు పాప కావాలి అని మొక్కుకుంది అయితే వినాయకుడి దగ్గరే. అందుకనే పాపకి ఆరాధ్య అని పేరు పెట్టుకున్నాను. ఆరాధ్య అంటే వినాయకుడి బ్లెస్సింగ్స్ అని అర్థం. ఫస్ట్ అయితే బాత్ చేసి దేవుడి దగ్గర అయితే సెట్ చేసేసుకుంటున్నాను పూజకు కావాల్సినవన్నీ. మా తమ్ముడైతే పత్రిని ఈసారి సిటీలో ఉండి కూడా కోసుకొని వచ్చాడు. హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి మోస్ట్లీ పత్రిని కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. ఈసారి అలా కాకుండా తమ్ముడైతే వెతికి మరీ కోసుకొని వచ్చాడు. వినాయక చవితి అనగానే మాకైతే చాలా స్పెషల్ ఫెస్టివల్. నా చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో చాలా స్పెషల్ గా జరుపుకునే వాళ్ళం. తర్వాత దేవుడి కోసం నైవేద్యాలు కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను ఫాస్ట్ గా. వినాయక చవితి రోజు కూడా నాకు హెల్త్ బాగాలేదు, ఎక్కువ చేయలేకపోయాను ఈసారి. మామూలుగా అయితే లెవెన్ నైన్ అలా అయితే ప్రిపేర్ చేస్తాను. ఈసారి అయితే ఒక ఫైవ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నా కుకింగ్ కంప్లీట్ అయిపోయేలోపు ఆరాధ్య అభినవ్ ఇద్దరూ లేచారు. తర్వాత వాళ్ళిద్దరినీ కూడా రెడీ చేసేసి పూజకైతే కూర్చున్నాము. ఈ వీడియోలో మోస్ట్లీ రా క్లిప్సే యాడ్ చేస్తున్నాను, మేము పూజ ఎలా చేసుకున్నామని. ఆరాధ్య అయితే ముప్పు తిప్పలు పెట్టేసింది పూజ అయిపోయేలోపు, మీరే చూడండి. చిన్నప్పటి నుంచి కూడా వినాయక చవితి లేదా ఏ పండగైనా సరే బుక్ చదువుతూ చేసేవాళ్ళు అమ్మా నాన్న. మాకు కూడా అది అలవాటైంది. నేను పూజకు సిద్ధం చేసుకుంటే అభినవ్ చూడండి డాన్స్ వేస్తూ ఉన్నాడు.
దాతురపత్రం పూజయామి.
ఇటుకోరండి.
లంబోదరాయ నమః. గృహగ్రజాయ నమః. అపామార్గపత్రం పూజయామి. సరే. ఓం విఘ్నరాజాయ నమః.
కూర్చో కూర్చో కూర్చో, చేతులు పెట్టుకోవాలి, పట్టుకోవాలి.
ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందగ్రజాయ నమః. ఏ ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందగ్రజాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పూషాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భచితేద నమః.
ఓం ఇంద్ర శ్రీప్రదాయ నమః. ఓం వాణీప్రదాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయ నమః. ఓం సర్వతనయాయ నమః. ఓం సర్వారి ప్రియాయ నమః. ఓం సర్వాత్మకాయ నమః. ఓం సృష్టికర్తాయ నమః. ఓం దేవ దేవనే కర్చితాయ నమః. ఒకసారి నమః. ఓం శుద్ధాయ నమః. ఓం బుద్ధిప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం గజనాయ నమః. ఓం
లే అట్లే అట్లే.
Super good girl. మంత్రపుష్పం ఇప్పుడు పట్టుకోండి. మంత్రపుష్పం. ఒలే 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 ఒలే. బంగాలు బంగాలు బంగాలు, నువ్వు బంగాలు నువ్వు బంగాలు. అది కూర్చో. వినాయకేశ పుత్రేశ గణరాజ సురోత్తమ దేహి మే సకలాం భోగ వందే సిద్ధి వినాయక. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహే తన్నో ద ప్రచోదయాత్. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ. విఘ్నేశ్వర విశాలాక్ష సర్వభీష్ట ఫలప్రద ప్రదక్షిణం కరోమిత్యం సర్వ కామాన్ ప్రయచ్చతే.
కూర్చో కూర్చో, దిగు దిగు, అదిగో వాటర్ పట్టు.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
తాగు.
అనాథ శరణం నాస్తి త్వమేన శరణం మమ తస్మాత్ కారుణ్య కారుణ్య భావేన రక్ష రక్ష గణదీప. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
కూర్చో కూర్చో.
ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి.
ఆత్మ ప్రదక్షిణ.
విఘ్నేశ్వర శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తి చంద్రదర్శన దోష కారణము దాని నివారణ గురించి ఈ విధంగా చెప్పసాగాను. పూర్వకాలంలో గజాసురుడనే రాక్షసుడు రాజుకు ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని హృదయంలో ఉండిపోయాడు. శివుని జాడ తెలియక ముల్లోకాలు తల్లడిల్లిపోయాడు. కైలాసంలో పార్వతీదేవి కూడా భర్త జాడ తెలియక ఎంతో ఆవేదన పడుచుండెను. కొంతకాలమునకు గజాసురుని హృదయం నందు ఉన్న విషయం తెలుసుకొని బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దులు వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు ఎంతో సంతోషించి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుక గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు గజాసురుని పరమా పరమశివుడు లేక ముల్లోకాలు అల్లడల్లిపోతున్నామని, నీవు నీ హృదయంలో ఉన్న శివుణ్ణి మాకిమ్మని కోరుకున్నారు. మాట తప్పని గజాసురుడు సరే అన్నాడు. నంది కొన కొమ్ములతో గజాసురుని తేజస్సునకు గణ్యతను చేకూర్చి నీవు నా చర్మం ధరించాలని వరం కోరుకోగా అందుకు అంగీకరించాడు పరమేశ్వరుడు. ఈ విధంగా బ్రహ్మ, విష్ణు, శివుడు, ఇంద్రేంద్రులు దేవలోకానికి బయలుదేరారు.
కూర్చో.
వినాయకుని జననం. వినాయకుని జననం. కైలాసంలో పార్వతీదేవి భర్త రాక, దేవతల రాక తెలుసుకొని అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని స్నానానికి తయారైంది. తన వంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తితో ఆ బొమ్మకు ప్రాణం పోసి వాకిలి వద్ద కాపలా ఉంచి ఎవరినీ లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. నిన్న నేను చెప్పా కదా. కైలాసానికి వచ్చిన పరమేశ్వరుడు లోపలకు వెళ్ళబోగా కైలాసానికి వచ్చిన పరమేశ్వరుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికి అధిపతినని, పార్వతీదేవి భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవరైనా సరే వెళ్ళడానికి వీలులేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. ప్రమాద గణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. పట్టుదల పెరిగి శివుని శివుడు కోపంతో ఆగింది. వినాయకునికి ఆధి ఆధిపత్యము. కొంతకాలము తర్వాత తన వాహనమైన మూషికమునిపై ఎక్కి భుక్తాయాసంతో కోపం తగ్గక ఆవేశంతో ఊగిపోతున్న వినాయకుని తలపెట్టి యజ్ఞగుండం చుట్టూ సప్త ఋషులు తమ
మేమైతే వినాయక చవితిని ఇలా జరుపుకున్నాము. మన నైంటీస్ కిడ్స్ అంతా పూజలో బుక్స్ పెట్టుకునే స్టేజ్ నుంచి ల్యాప్టాప్లు, ఫోన్లు పెట్టుకునే స్టేజ్కి అయితే వచ్చేసాం. అలా పూజ చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. అమ్మ అయితే మార్నింగ్ సెవెన్ నుంచి ఫోన్ చేస్తే నాకైతే వన్ థర్టీ అయింది వెళ్ళటానికి. బాగా ఫుల్ వర్షం ఆ రోజు అసలు. ఇంకా మేము ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళాము. ఆరాధ్య సంగీతం వినండి మీరు కూడా, తెగ పాటలు పాడింది ఆ రోజు.
సరిగమలు.
స్ట్రైట్ అన్న.
మా బుజ్జి పాప సంగీతానికి మీరైతే ఎన్ని మార్క్స్ ఇస్తారు ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అలా మమ్మీ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. వెళ్ళగానే నేనైతే ఫుల్ రెస్ట్ తీసుకున్నాను ఆ రోజు. బాగలేదని చెప్పాను కదా. ఆఫ్టర్నూన్ పడుకొని ఇంకా ఈవినింగ్ సెవెన్ థర్టీకి అయితే లేచాను. మమ్మీ వాళ్ళ వినాయకుడిని కూడా చూసేయండి, ఒక ఫోటో అయితే యాడ్ చేస్తున్నాను. స్వీట్స్ తీసుకుందామంటే దారిలో ఎక్కడ ఆగడానికి కూడా లేదు. ఆ రోజు అయితే ఆన్లైన్ యాప్స్ కూడా వర్క్ అవ్వట్లేదు. ఫస్ట్ ఇంటికి వెళ్ళగానే అమ్మ నాన్న అన్నయ్య దగ్గర ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాను. ఈవినింగ్ చిన్న కేక్ తెచ్చుకొని బర్త్డే కూడా సెలబ్రేట్ అయితే చేసేసుకున్నాం. ఈ వీడియోకి ఇంతే. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ లోపు మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. Thank you for watching. Bye bye.